జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని state police housing development corporation chairman Gurunath Reddy మర్యాదపూర్వకంగా కలిశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యర్థిగా మారిన మిత్రుడు are Gurunath Reddy police housing కార్పొరేషన్కు ప్రభుత్వం నియమించింది. మాజీ ఎమ్మెల్యేలు పోడం వీరయ్య, ఈ అనిల్ వరుసగా forest development corporation, mineral development కార్పొరేషన్కు నాయకత్వం వహిస్తారు. సూర్యాపేట టికెట్ నిరాకరించిన పటేల్ రమేష్ రెడ్డి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కు సారథ్యం వహిస్తుండగా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు K Shivasena sports authority of Telangana చైర్మన్గా ఉన్నారు. కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా ఈ వెంకట్రామిరెడ్డి, శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి కె నరేందర్ రెడ్డిని నియమించారు. నైని వద్ద బొగ్గు గనుల తవ్వకానికి పూర్తి స్థాయిలో సహకరిస్తామని ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాంఝీ తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కకు హామీ ఇచ్చారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని భట్టి విక్రమార్క ఒడిశాలోని సేవాభవన్లో కలిశారు. ఒడిశాలోని నైని వద్ద సింగరేణి సంస్థ చేపట్టిన బొగ్గు గని ప్రాజెక్టులో తవ్వకాలు చేపట్టేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై ఆ రాష్ట్ర సీఎం సానుకూలంగా స్పందించారు. నైని బ్లాక్లో సింగరేణి కార్యకలాపాల ప్రారంభానికి సంబంధించి ఎలాంటి అడ్డంకులు లేకుండా చూడాలని కోరడానికి అధికారుల బృందంతో కలిసి భట్టి విక్రమార్క ఒడిశా ముఖ్యమంత్రిని కలిశారు. బొగ్గు గనుల తవ్వకానికి సహకరిస్తానని హామీ ఇచ్చిన మోహన్ చరణ్ ఆ దిశగా తగిన చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సింగరేణికి బొగ్గు గనుల ఆవశ్యకతను భట్టి విక్రమార్క వివరించారు. రవీంద్ర భారతిలో తెలంగాణ సంగీత నాట్య అకాడమీ అధ్యక్షురాలిగా కేంద్ర నాటక అకాడమీ పురస్కార గ్రహీత కూచిపూడి నృత్య గురువు అలేఖ్య పుంజాల బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే దానం నాగేందర్ హాజరయ్యారు. ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్కు లేదని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఫిరాయింపులు ప్రోద్బలం చేయాలని తాము ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడం లేదన్నారు. భయపెట్టి తమ ఎమ్మెల్యేలను అప్పుడు చేర్చుకున్నారని మండిపడ్డారు. ఇప్పుడు వారంతట వారే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని అన్నారు.
ఈరోజు మేము చెప్పేది కాదండి, వారంతటా వారుగా ప్రజలకు సేవ చేయాలని, దాంట్లో భాగంగా ముందంజలో ఉండాలని క్రమంలో ఈరోజు నాగేందర్ గారు మాట్లాడుంటారు తప్ప మా పార్టీ పక్షాన, మా ముఖ్యమంత్రి పక్షాన దీన్ని ప్రోద్బలం చేయాలని, ఫిరాయింపులు ప్రోద్బలం చేయాలని ఎక్కడ కూడా ఒక అడుగు ముందుకేసి వెళ్తలేము. స్పష్టం ఇది. అంటే అందుకోసమే చెప్తా ఉన్నాం, ఎవరైనా వచ్చి స్వచ్ఛందంగా మేం చేసుకునేది ఒక తీరు ఉంది, వారు చేసుకునే తీరు ఒకటి. వారు ఎవరైనా మా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రజల పక్షాన సంక్షేమం అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్తా ఉన్న తరుణంలో ఆకర్షితులై వారు వస్తా ఉన్నారు. అప్పుడేం జరిగింది? భయం, భక్తి, మళ్ళా ఇంకా ఏదో ముందు చూపెట్టి చాలా మంది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ఆ రోజు తీసుకోవడం జరిగింది. సో వారికి నైతికంగా మమ్మల్ని ఏది అడిగే హక్కు లేదు వారికి. They lost their moral right to ask us. నైతికంగా అసలు వారికి హక్కు కూడా లేదు వారు మాట్లాడటానికి. ఈ రోజు సంక్షేమం అభివృద్ధిలో తప్పకుండా చెప్పిన పనులను చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. మేము కూడా దీంట్లో పాత్రధారులుగానే ముందుకు వస్తే వస్తామంటే వస్తుంటారు.
వచ్చేవారు శాసనసభ.
ఏమో వారిని అడగాలండి, నాకు ఎంత.
తన ఏకైక లక్ష్యం నెరవేరిందని మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఇంకో లక్ష్యం కేసీఆర్ని జైలుకు పంపడమేనని తెలిపారు. బీఆర్ఎస్ సమాధి అయిందని, బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని అన్నారు. కురియన్ కమిటీని కలిశానని, పార్లమెంటు ఎన్నికలు ఏ విధంగా జరిగాయని అడిగారని తెలిపారు. భువనగిరి ఇన్ఛార్జిగా మెజార్టీతో గెలిపించానని చెప్పానని అన్నారు.
కావాలంటే నాకు కూడా మెసేజ్ ఇచ్చిండ్రు. పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన ఎన్నికల సందర్భంగా ఏ విధంగా జరిగిందనే అభిప్రాయం తీసుకుంటందుకు నేను భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్నా కాబట్టి ఆ పార్లమెంట్ సీట్ గెలిపించిన ఒక ఎమ్మెల్యేగా వండుకుంటూ మునుగోడు మాజీ పార్లమెంట్ సభ్యునిగా నాకు ఇచ్చిన బాధ్యతల్ని పార్లమెంట్ ఇన్ఛార్జ్గా రెండు లక్షల ఇరవై రెండు వేల మెజార్టీతో గెలిపించడమని చెప్పడం జరిగింది. మిగతా ఎమ్మెల్యేలు కూడా మా భువనగిరి పార్లమెంట్లో మిగతా ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా సహకరించి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసము మేమందరం యునైటెడ్గా ఐకమత్యంతో ఆరుగురు ఎమ్మెల్యేలము, అక్కడ ఓడిపోయిన ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఏడుగురం కూడా కలిసికట్టుగా పనిచేసినాం కాబట్టి అది భువనగిరి పార్లమెంట్ సీటు బీజేపీ బూర నర్సయ్య గౌడ్ గారు గెలుస్తారనే టాక్ ఉండే. నేను ఇన్ఛార్జ్గా పోయిన తర్వాత మా ఎమ్మెల్యేల సహకారంతో ప్రతి ఎమ్మెల్యే కూడా కష్టపడి మేము ఏ విధంగా అయితే మా ఎన్నికల సందర్భంగా మేము ఎట్లా కష్టపడ్డామో అంతకంటే రెట్టింపు కష్టపడ్డాం. ఎందుకంటే ఉదాహరణకు మునుగోడు నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో నాకు నలభై వేల మెజార్టీ వచ్చింది. అదే పార్లమెంట్కి వచ్చేసరికి యాభై నాలుగు వేల మెజార్టీ తీసుకొచ్చినాం. అంటే నెల రోజుల పాటు రాత్రింబగలు నిద్రపోకుండా నేను కూడా అక్కడే ఉండి మునుగోడుతో పాటు మిగతా ఆరు అసెంబ్లీలు పార్లమెంటు ఇన్ఛార్జిగా ఎంపీ క్యాండిడేట్ ఎమ్మటి రాత్రింబగలు కష్టపడ్డాం కాబట్టి ఆ గెలుపు సాధ్యమైంది. అదే విషయం మేము ఈ కమిటీ సభ్యులకు చెప్పడం జరిగింది.
కేటీఆర్ పవర్ లూమ్ క్లస్టర్ కావాలని కోరుతున్నారని టీపీసీసీ అధికార ప్రతినిధి శ్రీరంగం సత్యమన్నారు. బిల్లా రంగాలు ఢిల్లీలో ఆరు రోజుల పాటు కవిత బెయిల్ కోసం పడిగాపులు కాచారని విమర్శించారు. పార్టీలో ఉన్న ఆరుగురు రాజ్యసభ సభ్యులను బీజేపీలో కలిపి కవిత బెయిల్ తీసుకోవాలని చూస్తున్నారని చెప్పారు. పదేళ్లలో అధికారంలో ఉండి ఎందుకు క్లస్టర్ ఏర్పాటు చేయలేదని అన్నారు.
ఏం రాలేదండి, బాగానే ఉంది. నేను చూసినాను,
పాత్రికేయ సోదరులకి నమస్కారం తెలియజేస్తూ నేను టీపీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం.
మొత్తం చూసినా నేను.
ఈరోజు మన కేటీఆర్ గారు పవర్ హ్యాండ్లూమ్ క్లస్టర్ కావాలని చెప్పి బండి సంజయ్ గారికి లెటర్ రాశారు.
మనకైతే కెమెరాలు ఏం కనిపించలేదు నాకైతే. అండి
నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా కేటీఆర్ గారు, నిన్నటిదాకా మన బిర్లా రంగాలు ఇద్దరు ఢిల్లీలో ఆరు రోజులు పడిగాట్లు పడ్డారు.
ఓకే, సరే అండి. సరే సరే అండి.
ఆ పడిగాపుల్లో బేరం కుదిరిందో కుదిరిందో తెలియదు. అక్కడ చెల్లి బెయిల్ కోసం, పార్టీ విలీనం కోసం ఇంకా పార్టీ చేజారిపోతుంది. టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయింది, ఇంకా బీఆర్ఎస్ కాస్త బీజేపీ కాబోతుంది త్వరలో. మేము కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఆరోపిస్తూనే ఉంది, కాంగ్రెస్ పార్టీ మా ప్రీతం ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు వారు మొదటి నుంచి చెప్తున్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ చూశారు, బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేశాయి. వాళ్ళకు వచ్చిన ఓట్ల శాతం బట్టి మనకు తెలిసిపోతుంది. దాదాపు ఇరవై శాతం ఓట్లు డైరెక్ట్గా బీజేపీకి వేయించారు. ఈ కంప్లీట్ చేసి వర్క్ని ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచినాక మీ రుణం తీర్చుకోవాలి, మీకు మాది ఎలా ప్రాబ్లం సాల్వ్ చేస్తారు అన్న బేరం కోసం బిర్లా రంగాలు ఇద్దరు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో ఆరు రోజులు గడిపారు, ఎదురు చూశారు, ఎదురు చూపులు అయిపోయినాయి. విలీనానికి ఒప్పందం. ఇంకా వాళ్ళ దగ్గర ఏముందయ్యా అంటే రాజ్యసభలో నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఆ నలుగురు రాజ్యసభ సభ్యుల్ని పార్టీలో జాయిన్ చేసి వాళ్ళ చెల్లి బెయిల్ కోసం చెల్లితో మంత్రాలు, కేంద్ర మంత్రులతో మంత్రాలు చేశారు. ఇవాళ ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ రాగానే మళ్ళీ గుర్తొచ్చింది, కేటీఆర్ గారు మీకు ఒకటి స్పష్టంగా చెప్తున్నాం, ఈరోజు సిరిసిల్లలో పవర్ క్లస్టర్ కావాలని మీరు లెటర్ రాయడం మీద మీకు సిగ్గనిపించలేదా? పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, అక్కడ ఇప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచారు, పది సంవత్సరాలు మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు? ఈరోజు సిరిసిల్లలో చేనేత కార్మికుల మరణాలకి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కారణం కాదా?
గోపన్పల్లి ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయినా ప్రారంభించకపోవడంపై కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎంకు ఢిల్లీకి చక్కర్లు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరగడం ఉన్న శ్రద్ధ ప్రజా సమస్యలపై లేదా అని ప్రశ్నించారు. వెంటనే గోపన్పల్లి ఫ్లైఓవర్ను ప్రారంభించాలని, లేదంటే ప్రజలే ప్రారంభించే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. గోపన్పల్లి ఫ్లైఓవర్ను బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మాణం పూర్తి చేసిందన్నారు. ఈ ఫ్లైఓవర్ అందుబాటులోకి వస్తే నల్లగండ్ల, గోపన్పల్లి, తెల్లాపూర్, చందానగర్ వాసులకు ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయని తెలిపారు. ఈ ఫ్లైఓవర్ను ప్రారంభించకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని మండిపడ్డారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హాజరయ్యారు. నోవోటల్లో ధర్మేంద్ర ప్రధాన్కు శాలువా కప్పి స్వాగతం పలికారు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్. శంషాబాద్లో తెలంగాణ రాష్ట్ర బీజేపీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించింది. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని గుర్తించిన తెలంగాణ ప్రజలు బీజేపీకి ఎనిమిది లోక్సభ స్థానాలు కట్టబెట్టారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. తెలంగాణ ప్రజలకు బీజేపీకి విడదీయరాని బంధం ఉందన్నారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు ఎంపీ సీట్లలో గెలిపించారని, ఈసారి ఎనిమిది ఎంపీ సీట్లు, ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు అందించి కాంగ్రెస్కు బీజేపీయే ప్రత్యామ్నాయమని నిరూపించారన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో నిరుద్యోగం అంటువ్యాధిలా వ్యాపిస్తుందన్న రాహుల్ గాంధీపై మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పేరుతో మోసం చేసిన తర్వాత దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో ఏర్పడితే రిజర్వేషన్లు రద్దు చేస్తారు, రాజ్యాంగాన్ని మార్స్తారని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేసినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ మాటలు విశ్వసించలే. మాకు గ్యారంటీ నరేంద్ర మోడీ గారు, ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశాన్ని పాలిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి భావించిన ప్రజలు కాంగ్రెస్ పార్టీ మాటలు పట్టించుకునే విషయం పట్టించుకోలేని విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మోడీ గారి మీద గ్యారెంటీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం రావాలి, నరేంద్ర మోడీ గారి రాజ్యం రావాలని చెప్పి ఒక ఆలోచనతోని మనం చేస్తున్న అనేక ఉద్యమాలకు భరోసా ఇచ్చి మనకు అండదండగా ఉన్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ, దాని తర్వాత జరిగిన పోరాటాల ఫలితంగా కానీ, దాని తర్వాత జరిగిన ప్రజా సంగ్రామ యాత్ర విషయంలో కానీ, దాని తర్వాత కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి ఆందోళన కార్యక్రమాల్లో ఇలా కార్యకర్తలు పోరాటం చేసిన తీరును చూసి ఇలా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఏ పార్టీ కార్యకర్తల మీద ఇన్ని కేసులు ఏమన్నా, కేవలం ఇక్కడున్న అనేక మంది జిల్లా అధ్యక్షులు ఉన్నారు, అనేక మంది రాష్ట్ర అనేక మంది రాష్ట్ర స్థాయి నాయకులు, అనేక మంది వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు ఇక్కడ ఉన్నారు. ఒక్కొక్క కార్యకర్త మీద, ఒక్కొక్క నాయకుడి మీద నలభై యాభై కేసులు, అనేక మంది జిల్లా అధ్యక్షులు సహా మండల స్థాయి పోలింగ్ బూత్ స్థాయి వరకు అనేక మంది కార్యకర్తలు జైలుకు పోయిన విషయాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుర్తించి కాబట్టి వాళ్ళ పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ఓట్లేసి గెలిపించారు. ఇవాళ నేను సవాల్ చేస్తున్నా రాహుల్ గాంధీకి, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఒక్కసారి ఉస్మానియా యూనివర్సిటీకి సెక్యూరిటీ లేకుండా నువ్వు పోతే ఉస్మానియా యూనివర్సిటీలోని విద్యార్థి నిరుద్యోగ యువత అంతా కూడా నీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. గెలిచిన వెంటనే సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇలా గెలిచి ఏడు నెలలు అయినప్పుడు కూడా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒక్క ఉద్యోగం ఇవ్వకుండా వాళ్ళ ఇంకా ఐదు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఏ విధంగా ఖాళీలు భర్తీ చేస్తుందో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. తెలంగాణలో రాబోయేది బీజేపీ ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ. శంషాబాద్లోని మల్లికా గార్డెన్స్లో నిర్వహించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె పాల్గొన్నారు. మూడోసారి ప్రధానిగా ఎన్నికైన మోదీకి తెలంగాణ తరపున అభినందించే తీర్మానం సమర్థించే అవకాశం రావడం తన అదృష్టమని ఎంపీ డీకే అరుణ అన్నారు. బీజేపీపై నమ్మకంతో ఓట్లేసిన ఎనిమిది అసెంబ్లీ, మరో ఎనిమిది పార్లమెంట్ స్థానాల్లో గెలిపించిన తెలంగాణ ప్రజలకు కృతజ్ఞతలు అని ఆమె తెలిపారు.
కాంగ్రెస్ ఎన్ని ఇబ్బందులు, కుట్రలు, దుష్ప్రచారాలు చేసినప్పటికీ ప్రజలు తమకు అండగా నిలిచారని అన్నారు.
అధికారంలోకి వచ్చినటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి రాష్ట్ర బీజేపీ కార్యవర్గం అభినందన తెలియజేసినటువంటి ఈ యొక్క తీర్మానాన్ని సమర్థించడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మేలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఎనిమిది స్థానాలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సమానంగా ఎనిమిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా. మొన్న ఎన్నికలు మనం చూసినాం, ఈ యొక్క అధికార పార్టీ ఎన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున స్థానాలు గెలుస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వ్యతిరేకతతోని కాంగ్రెస్ పార్టీకి ఓటిచ్చి అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. ఈరోజు దేశంలో నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని అత్యధిక స్థానాల్లో గెలిచడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అనేక సర్వేలు జరిగినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ చివరికి ఓటమి భయంతో ఆ ఎనిమిది స్థానాలు కూడా రాబోయేటటువంటి ఒక మూడు నాలుగు స్థానాల కంటే ఎక్కువ గెలవను అన్ని సర్వేలు చెప్పినటువంటి నేపథ్యంలో ఏ విధంగా ఈ యొక్క గెలుపును అడ్డుకోవాలని అనేక రకమైనటువంటి కుట్రలు అనేది కాంగ్రెస్ పార్టీ. నాలుగు వందల స్థానాలు గెలిస్తే బీజేపీ రిజర్వేషన్ ఎత్తేసేటటువంటి దుష్ప్రచారం చేసింది.
బోరబండ పోలీస్ స్టేషన్ వద్ద బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్గాల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుంది. లోకల్ నాన్ లోకల్ అంటూ మాటల యుద్ధం జరిగింది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, బోరబండ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ వర్గీయుల మధ్య గొడవకు దారితీసింది. బస్తీ ఎలక్షన్ విషయంలో ఈ ఘర్షణ చెలరేగినట్లుగా తెలుస్తుంది. దీంతో పోలీసులు అక్కడకు చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. దీంతో గొడవ సద్దుమణిగింది.
బంజారాహిల్స్లోని మెరిడియన్ స్కూల్ ఫౌండేషన్తో పాటు విద్యార్థి నాయకుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి డిఎంసి ప్రశాంతి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థి నాయకులకు బ్యాడ్జీలను అందజేసి అభినందించారు. విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలు అలవర్చుకోవడం భవిష్యత్తులో ఎన్నో ఉపయోగాలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ వ్యవస్థాపకులు నీలకంఠ బుట్టా, సహ వ్యవస్థాపకులు మాజీ M P Butta Renuka, director Pratul Butta, group of schools C E O Tejaswi, Meridian schools president Lalitha Naidu, principal Nishi Rana, vice principal Rahat Rasheed తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మెరిడియన్ స్కూల్లో twenty ninth Founders Day celebrate చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఫౌండర్స్ డే మేము సెలబ్రేట్ చేసి ఇన్వెస్టిచర్ సెరమనీ అని కూడా సెలబ్రేట్ చేస్తాము. స్టూడెంట్ కౌన్సిల్ ని ఎలక్ట్ చేస్తాము. ఈ రోజు వాళ్ళందరినీ కూడా, కౌన్సిల్ స్టూడెంట్స్ అందరినీ కూడా, హెడ్ బాయ్, హెడ్ గర్ల్ వాళ్ళందరికీ కూడా ఇవాళ ఆ, వాళ్ళందరినీ ఇవాళ ఎలక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ అప్పచెప్పడం జరుగుతుంది. ఈ రోజు ప్రోగ్రామ్ కి యాక్చువల్లీ ప్రశాంతి గారు, డిప్యూటీ కమిషనర్ హైదరాబాద్ ప్రశాంతి గారు తన సమయాన్ని ఇవ్వడం చాలా సంతోషం. తను ఇక్కడ రావడం జరిగింది. అండ్ పిల్లలు అందరూ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు మ్యామ్ అందరికీ కూడా. అండ్ now days ఇప్పుడున్న ఆల్ఫా జనరేషన్ పిల్లలకి ఏ విధంగా ఉండాలి, పిల్లలు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, I mean parents కూడా ఎలా వాళ్ళతో బిహేవ్ చేయాలి, వాళ్ళతో కనెక్ట్ అవ్వాలంటే ఏ విధంగా ఉండాలని మెరిడియన్ స్కూల్ ఎప్పుడు కూడా వీటన్నిటికీ కూడా ఎప్పుడు ఉంటుంది. కా- మారే కాలం కొద్దీ మనం కూడా పిల్లలకి ఏ విధమైన ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఏ విధంగా వాళ్ళకి ముందుకు వెళ్ళాలి.
Today, on the, the occasion of twenty-ninth Founders Day celebration of Meridian School Banjara Hills and the investiture ceremony, the theme that we chose for the day is Samarpan, one thought and one belief. The idea of choosing Samarpan as a theme for the day is uh, for dedicating this day to our founders, Honorable uh, Missus Renuka Butta and Mister Neelkanth Butta, under whose guidance and leadership the school has been growing from strength to strength, and uh, also to, uh, to rededicate ourselves to our teachers who have been a strength uh, to our school and are actually responsible for the growth of the school. And this is also a day to remember our journey of twenty-nine years, for what we have achieved, and also to look forward to what is yet to come. So today's day is all about
President Lalitha Naidu garu, Principal Nisha Rana garu, uh, all principals of different uh, location Meridian schools, vice principals, teaching fraternity who is there here.
And the parents who are who is attending this program, also my dear students, a very warm hello to you all. Can I get reciprocation hello from you? Hello. Hi. So how are you all? Great. I know you will be doing great. So today we are gathered here to celebrate, you know, the teachers' trust, the school's trust and the students who are appointed as student council today. So to celebrate the biggest occasion today in the school, we all are gathered here. So I think you all know what to be in student council. You know, it is, you know,
గుర్తు తెలియని వ్యక్తులతో అప్రమత్తంగా ఉండాలని కాచిగూడ ఏసీపీ జగన్ అన్నారు. మొబైల్ దొంగతనం చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఓయూ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇస్రో శాస్త్రవేత్త ప్రొఫెసర్ గోపాల్ ఆరో తేదీన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి తార్నాక వస్తుండగా ఫిలిప్స్ అనే నిందితుడు మోసం చేశాడని తెలిపారు. ఓలా బైక్ మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దిగపెడతానని నమ్మించి ఒక మొబైల్ ఫోన్ పదిహేను వందల రూపాయలను దొంగిలించుకుని పారిపోయాడని ప్రొఫెసర్ గోపాల్ ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని పోలీసులు తెలిపారు.
ఈ సంవత్సరంలో సిక్స్త్ నాడు, అంటే ఒక వారం రోజుల కింద ఒక మన వ్యక్తి గోపాల్ అనే వ్యక్తి తను మన తార్నాకలో స్ట్రీట్ నెంబర్ ఎయిట్ నుంచి బెంగళూరు వెళ్ళాలని చెప్పి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆ ట్రైన్ మిస్ కావడం, అంటే జస్ట్ లేట్ డిలే ఉంది అని చెప్పిన తర్వాత తను తిని తిరిగి ఇంటికి రావాలని చెప్పి ప్రయత్నంలో బయటకు వచ్చిండు. రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ బయటకు వచ్చి ఆటో గురించి వెతుకుతూ ఉంటుంటే ఈ టూ వీలర్ అతను ఫెలిక్స్ అని ఒక అక్యూజ్డ్ తన యాక్టివా ముందు పెట్టుకొని ఇందులో ఆయన ఆటో గురించి వెతుకుతున్నది గమనించి అతను ఎట్లయినా ట్రాప్ చేయాలనే ఉద్దేశంతో నేను తార్నాకకి వెళ్తున్నాను సార్, మీరు రండి, ఆటో అయితే నాలుగైదు వందలు అవుతుంది, నేను రెండు వందలలో వచ్చేస్తా అంటే ఈయన పెద్ద ఆయన అదే టూ వీలర్ ఎక్కిండు. తార్నాకలో స్ట్రీట్ నెంబర్ ఎయిట్ తన అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చిన తర్వాత వెహికల్ దిగిన తర్వాత అతనికి డబ్బు ఇచ్చే క్రమంలో ఫస్ట్ ఫోన్పే చేయాలని చెప్పి ప్రయత్నం చేసిండు. ఫోన్పే ఆయన కొద్దిగా కనిపించకపోతే డబ్బులు తీయాలని చెప్పేసి డబ్బులు కౌంట్ చేసేసి సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని సెల్ ఫోన్ లైట్ వెలుతురులో డబ్బు కౌంట్ చేస్తుండగా అతను అదను చూసి సెల్ ఫోను ప్లస్ ఆ అమౌంట్ సెవెంటీన్ హండ్రెడ్ ఒక సెల్ ఫోన్ థెఫ్ట్ చేసుకొని పారిపోయిండు. అతన్ని వెతికే క్రమంలో ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ అతను సెల్ ఫోన్ అమ్మడానికి తార్నాక ఏరియాలో సెల్ ఫోన్ అమ్మడానికి ప్రయత్నం చేస్తుండగా మా మఫ్టీలో ఉన్న క్రైమ్ పార్టీ ప్లస్ ఎస్ఐలో రాజేందర్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ పార్టీ వాళ్ళని పట్టు అతన్ని పట్టుకొని తీసుకొని రావడం జరిగింది. అతని నుంచి సెల్ ఫోను, అతని నుంచి ఒక థౌజండ్ రూపీస్ రికవర్ చేయడం జరిగింది.
ఈ విధంగా అతను, అందుకే మా ప్రజలకు ఒక గమనిక ఏంటంటే, ఎవరినైనా కానీ కొత్త వ్యక్తులను వెహికల్ ఎక్కే ముందు రాత్రి సమయాలలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుచున్నాము. ఈ ఈ విధమైన మోసాలు ఎక్కువైపోయినాయి. వైట్ కలర్ అఫెన్స్లే కానీ, తెలిసిన వ్యక్తి ఫోన్ ద్వారా మోసాలే కానీ, సైబర్ క్రైమ్సే కానీ బాగా ఎక్కువైనాయి. ఇంతకుముందులాగా ఇళ్లలోకి చొరబడి డోర్లు కొట్టేసి, డోర్లు బలగొట్టేసి, గోడలు బలగొట్టేసి ఇంట్లో దొంగతనం చేసే క్రైమ్స్ కంటే కూడా నమ్మిన వాళ్ళను మోసం చేసే క్రైమ్స్ ఎక్కువైనాయి. కాబట్టి కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలని చెప్పి.